విద్య ద్వారానే జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చని మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు అన్నారు. భీమడోలు మానవతా కార్యాలయంలో 10th public పరీక్షల్లో మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థులను మానవతా సంస్థ ఆధ్వర్యంలో సత్కరించారు. గన్ని చేతుల మీదుగా మెమంటో, సర్టిఫికేట్, నగదు బహుమతి అందజేశారు. అదేవిధంగా ముగ్గురు పీజీ విద్యార్థులకు 10,000 చొప్పున ఆర్థిక సాయం చేశారు. కార్యక్రమంలో తొలుత మానవతా నూతన డైరెక్టరీని అతిథులు ఆవిష్కరించారు. కార్యక్రమంలో మానవతా భీమడోలు మండలం అధ్యక్షులు గుడివాడ సీతారామాంజనేయులు, జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, జిల్లా విద్యానిధి ఆలపాటి నాగేశ్వరరావు, తుమ్మల ఉమామహేశ్వరరావు, రామిశెట్టి గంగాధర్రావు, అప్పక రాంబాబు, గుళ్ల నూకరాజు, జిల్లాకు చెందిన పలు విభాగాల ప్రతినిధులు హాజరయ్యారు.
విద్యార్థులు ముగ్గురు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, కానీ ఈరోజు మా దృష్టికి వచ్చింది ఫైనల్ ఇయర్ చదువుతున్నారు.
Sir please one more.
94 594 6 మార్కులు.
Master thank you sir.
ఎప్పుడు కూడా ఎవరి ఇయర్ మరి మానస ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సంవత్సరం 9th class మొదలు పెడితే 10th class చివరి దాకా మీ కష్టం మీరే, వాళ్ళ కష్టం వాళ్ళదే.
Thank you sir. Sir please.
Bhimadolu మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్లలో అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నగదు పురస్కారాలు అలాగే సర్టిఫికేట్లు ఇచ్చి ప్రోత్సహించే పని చేసినందుకు భీమడోలు మానవతా సంఘాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ యొక్క ఎవరైతే మరి బాగా మార్కులు సంపాదించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి రాబోయే రోజుల్లో మిగతా వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, అలాగే వివిధ మండలాల నుంచి జిల్లాలో ఉన్నటువంటి మానవతా పెద్దలు, హాజరైనటువంటి ఎవరైతే బహుమతులు అందుకున్నారో వారి యొక్క తల్లిదండ్రులు, మిగతా వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ చాలా సంతోషం. ఇంతింతై ఒటిడింతై అనే సామెతగా మరి ఆయన ఎప్పుడో రామచంద్రారెడ్డి గారు ఈ మానవతా సంస్థను స్టార్టింగ్లో చాలా చిన్న సంస్థగా ప్రారంభించినప్పటికీ కూడా అది వేళ్ళూనుకుని ఈవేళ ఒక మహావృక్షమై మరి మండలమే కాదు, జిల్లానే కాదు, ఇతర జిల్లాల యావత్ రాష్ట్రం అంతా కూడా విస్తరించే కార్యక్రమం చేస్తున్నందుకు మానవతా కుటుంబ సభ్యులందరికీ, అలాగే ఈ మానవతా కుటుంబ సభ్యునికి, ఈ యొక్క మానవతా కుటుంబానికి ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎంతో మంది పెద్దలు, దాతలు, వారందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, ఎందుకంటే ఎవరైతే మన మానవతకి ఇది 10 మందికి సేవ చేసేటువంటి ఒక నిఖార్సైన సంస్థ అని చెప్పి ఎంతో మంది లక్షలాది రూపాయలు ఇవాళ విరాళాలు ఇచ్చి బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేయడమే కాకుండా మరి మా భీమడోలు మండలం మా అందరికీ కూడా గర్వకారణమే.
మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ సబ్జెక్టులో పెట్టండి. ఏదైనా ఒకటే, ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ అయినా ఒకటే. అది హెచ్ఈసి కావచ్చు, సిఈసి కావచ్చు, ఎంపీసీ, బైపీసీ అని మీరు ఏం పెట్టుకోవద్దు. ఆ ఎంపీసీ జాయిన్ చేసి మీ పిల్లలకి మ్యాథ్స్ రాకపోతే అనవసరంగా అక్కడే అయిపోతాడు. కాకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఓపిక చూసి ఆ ప్రకారం చేర్పించండి, బాగా చదివించండి. అంటే మీరు.